దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. ప్రభునందు మాకత్యంత ప్రియులైన దేవుని బిడలైన మీ అందరికీ ఈ ఉదయకాల సమయంలో మన ప్రభువైన యేసుక్రీస్తు ప్రభువారి ప్రశస్తమైనటువంటి నామములో శుభములు మీ అందరికీ కూడా ప్రకటిస్తూ ఉన్నాం. ఈ రోజున ప్రభువు మనకు అనుగ్రహించిన వాగ్దానమును మనము చదువుకుందాం. పరిశుద్ధ బైబిల్ గ్రంథములో నుండి సామెతల గ్రంథము పదకొండవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనమును మనము చదువుకుందాం. వెదజల్లి అభివృద్ధి పొందువారు కలరు, తగిన దానికన్నా తక్కువ ఇచ్చి లేమికి వచ్చువారు కలరు. ప్రభు యొక్క లేఖనము తెలియజేస్తూ ఉంది కదా, వెదజల్లి అభివృద్ధి పొందేటువంటి వారు కలరు. చాలామందికి ఒక ఆశ ఉంటుంది, ఏంటంటే అభివృద్ధి చెందాలి అని, వృద్ధి చెందాలి అని అందరికీ ఆశ ఉంటుంది. అయితే మనము అభివృద్ధి చెందాలి అని అంటే ప్రభు యొక్క లేఖనము స్పష్టంగా తెలియచేస్తున్న మాట ఏంటంటే, మనము వెదజల్లేటువంటి స్వభావము కలిగి ఉండాలి. అనగా ఇవ్వటానికి ఔదార్యము కలిగి మనము ఇవ్వాలి. మనము దాతృత్వము కలిగి ఇచ్చినప్పుడు అలాంటి వారు అభివృద్ధి చెందుతారు అని ప్రభువు ఈ దినమున మనతో మాట్లాడుతూ ఉన్నా. మనము అభివృద్ధి చెందాలి అనేటువంటి ఆశ నెరవేర్చబడాలి అని అంటే, మనము వృద్ధి చెందాలి అనేటువంటి కోరిక ప్రభువు తీర్చాలి అని అంటే మొట్టమొదటిగా మనం చేయాల్సిన పని ఏంటంటే వెదజల్లి ఇచ్చేటువంటి వారముగా ఉండాలి. ఎవరికి ఇవ్వాలి? ప్రభువు కొరకు ఇవ్వాలి, దేవునికి ఇవ్వాలి. దేవుని కార్యముల కొరకు మన ధనమును మనము ఖర్చు పెట్టినప్పుడు ప్రభువు తన శ్రేష్టమైనటువంటి దీవెనలతో ప్రభువారు మనం నింపుతారు. ఈ రోజున మనము అభివృద్ధి చెందలేకపోవడానికి గల కారణం ఏంటంటే, తగిన దానికన్నా తక్కువ ఇవ్వటం వలన చాలామంది లేమిలో అనగా ఇంకా పేదరికంలోనే బ్రతుకుతూ ఉన్నారు. కానీ దేవుని ఉద్దేశం ఏంటో తెలుసా? మనము పేదలుగా ఉండకూడదు. మనం ఎప్పుడు కూడా నిరుపేదలుగా అట్టడుగు స్థాయిలో మనం ఉండకూడదు. మన దేవుడు మన దగ్గర నుంచి కోరుకుంటుంది ఏంటి అని అంటే, ఆయన మన పరమ తండ్రి అయినటువంటి దేవుడు కాబట్టి మనము ఎప్పుడు కూడా ఐశ్వర్యవంతులముగా ఉండాలి అని, మనం ఎప్పుడూ కూడా అభివృద్ధి చెందాలి అని, మనం ఎప్పుడూ కూడా ఫలించేటువంటి వారముగా ఉంటూ ఆయన నామమునకు మహిమ తీసుకొచ్చేటువంటి విధముగా ఉండాలి అని ప్రభువారు కోరుకుంటూ ఉన్న మనం అభివృద్ధి చెందుట ద్వారా ఆయన నామమునకు మహిమ వస్తారు. మనము అభివృద్ధి చెందుట ద్వారా మన ప్రభు నామమునకు మనము ఘనత తీసుకొస్తాం. కాబట్టి మనము అభివృద్ధి చెందాలి అనంటే వెదజల్లి దేవునికి ఇచ్చేటువంటి ఒక మంచి మనస్సును మనము కలిగి ఉందాం. దేవుడు నిన్ను ప్రేమించి ఒక మంచి చేతి పనినిచ్చాడా? ఆ చేతి పనిలో నీకొస్తున్నటువంటి రాబడిలో నీ ప్రథమ ఫలాన్ని ప్రభువుకిచ్చే. దేవుడు నీకు ఉద్యోగం ఇచ్చాడా లేదా వ్యాపారం ఇచ్చాడా? నిన్ను ప్రేమించి నీకు ఇచ్చినటువంటి ప్రతి పనిలో దేవుడు నీకు సహాయం చేస్తూ ఆయన నీకు రాబడిని ఇస్తూ ఉన్నాడు. కాబట్టి నీ రాబడిలో నీ మొదటి భాగాన్ని, నీ ప్రథమ ఫలములను దేవునికి నీవిచ్చినప్పుడు వెదజల్లి ఇచ్చేటువంటి ఒక మంచి లక్షణాన్ని నీవు కలిగి ఉన్నప్పుడు ప్రభువు నిన్ను అభివృద్ధిని చేస్తాడు. కాబట్టి ఈ రోజున నీవు ఉన్నతమైనటువంటి అభివృద్ధిని సాధించాలి అని అంటే, దేవుడిచ్చేటువంటి అభివృద్ధిని నీవు స్వంతం చేసుకోవాలి అని అంటే దేవునికి వెదజల్లి ఇవ్వడం నేర్చుకో. దేవుని కార్యాల కొరకు వెదజల్లి ఇవ్వడం నేర్చుకున్నప్పుడు దేవుడు అధికమైనటువంటి అభివృద్ధిని కలుగు చేసి తన శ్రేష్టమైనటువంటి దీవెనలో నిండారుగా మన మీద కృమ్మరిస్తాడు. కనుక ఈ రోజున వెదజల్లి ప్రభువుకి ఇద్దాం. అభివృద్ధిని పొందుకుంటూ ఈ భూమి మీద ప్రభు యొక్క కృపలో మనందరము కూడా వర్ధిల్లుదాం. దేవుడు అలాంటి అధికమైనటువంటి అభివృద్ధిని మనందరికీ అనుగ్రహించునుగాక.